ఈ జగన్ గారి కేసు సంబంధించి కూడా ఆయన జడ్జి ఆయన రిటైర్డ్ అవ్వడం జరిగింది. ఆయన్ని కూడా వేరే వాళ్ళకి అప్పగిస్తారు, ఆయన్ని కూడా అరెస్ట్ చేస్తారు. ఇలాంటి ఒక ప్రోపగండా కూడా నడుస్తుంది. అలాంటి అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
ఏమి ఇప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న సిబిఐ ఈడీ కేసులకు సంబంధించి అవి ఛార్జ్షీట్లు దాని తాలూకా అవన్నీ పర్యవసానాల్లో ఆయనకు బెయిల్ ఎక్స్టెన్షన్లోనే ఉంది.
హ్మ్.
అది ఏ ప్రాస్పెక్టివ్లోనూ దాన్ని ప్రూవ్ చేస్తేనే కానీ ఏమీ చేయలేరు.
హ్మ్.
రెండోది, ఆయనకి స్టేట్ గవర్నమెంట్లో ఇప్పుడు వీళ్ళు వెంజంటా పాలిటిక్స్లో చంద్రబాబు గారి మీద కేసులు పెట్టినట్టు వీళ్ళు ఏమైనా తిరిగి అలా దాంట్లో ఇదైంది, దాంట్లో ఇదైంది, లెక్కర్లో అదైంది అని ఏమైనా చెప్పి అడవాడు చేస్తే ఇది ఎవరి చేతిలో లేదు.
హ్మ్. హ్మ్. గతంలో
కరుణానిధి జయలలిత కేసులు అంటే వీళ్ళ కోపం వచ్చి ఆవిడ ఎత్తేసేవారు, ఆవిడ కోపం వచ్చి ఈయన ఎత్తేసేవారు.
హ్మ్. ఇప్పుడు అట్లా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అలాంటి అవకాశం ఉంది.
ఏమన్నా అందరూ ఎంతమంది అంత చంద్రబాబు నాయుడు గారికి దిక్కు దివాలం లేదు.
హ్మ్. ఆయన చంద్రబాబు నాయుడు గారు పెట్టి ఆ!
వీళ్ళకి 4 రోజులు ఓపిక పడతారు, 2 ఏళ్ళు అడవడం ఉంటుంది, మూడో రోజు మూడేడు వాళ్ళకి మండి లాపటేస్తారు.
ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కదా సార్. మంత్రులకు సంబంధించి వల్లభనేని వంశీకి సంబంధించి ఒక కేసు నడుస్తుంది. జోగి రమేష్కి సంబంధించి అదొక కేసు నడుస్తుంది. తాజాగా రోజా గారికి సంబంధించి కూడా ఒకటి బయటకు వచ్చింది. ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి ఒక 100 కోట్ల స్కామ్ జరిగిందని.
వాళ్ళు ఏంటంటే ప్రభుత్వం గతంలో తీసుకున్న ప్రతి నిర్ణయంలో స్కామ్ జరిగిందని మొదలెడుతున్నారు.
హ్మ్.
గట్టిగా రాయి విసిరేస్తున్నారు. ధైర్యం తగిలిందని కూడా కన్నం పడిపోద్ది, లేదంటే రాయి ఎక్కడో పోతుంది.
హ్మ్.
అలా చీకటిలాగా బాణాలు వేస్తూనే ఉన్నారు. అది ఎంతవరకు అవుతుందో చూద్దాం.
హ్మ్.
ఇవాళ రోజేం అతీత శక్తి కాదు, కేసు పెడితే పూర్వపరాలన్నీ ఆవిడ ఎదుర్కోవాల్సిందే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అంటే ఇదేంటంటే కొంతమంది గతంలో ఎవరైతే అగ్రెసివ్‌గా మాట్లాడారో, ఆ ప్రభుత్వాన్ని ఎవరైతే టార్గెట్ చేశారో వాళ్ళ మీద నడుస్తున్నట్టు ఉంది కదా!
అది నడుస్తూనే ఉంటాయి, వెళ్ళైనా అల్లైనా అదే పనులు చేస్తారు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 6 పాయింట్లు గబగబా ఎగ్జిక్యూట్ చేయాలి, ప్రామిసెస్ ఎగ్జిక్యూట్ చేయకుండా ఏంటి ప్రతిదీ పక్కదారి పట్టించే కార్యక్రమానికి తెరలేపారు.
హ్మ్.
ఇప్పుడు అనవసరమైన విషయాలన్నీ చర్చనీయాంశాలు చేస్తూ.
హ్మ్.
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు ఇష్యూ ఉంది, ఒకళ్ళ భార్య ఇంకొకళ్ళ పార్టీకి చిత్తశుద్ధి చాటుకుంటూ ఒక ఆడపిల్లలు పనిచేసింది. ఆవిడ క్యారెక్టర్ ఎవాల్యుయేషన్స్లో ఆవిడ రైట్ are రాంగా ఎవరండి మనవరం వాళ్ళ జుట్లు పెక్కు సావమనండి.
హ్మ్.
ఇంట్లో తగ్గులు పట్టుకుని వచ్చి అందరూ రోడ్డు మీద పెట్టి గత 5 ఏళ్ళు కూడా ఇల్లు అదే కాలక్షేపం కదా.
హ్మ్.
సునీత షర్మిల కేసులు తీసుకొచ్చి అదంతా వాళ్ళ చుట్టూ తిప్పుకుంటే ఆ ఫ్యామిలీ అంతటి గురించి ఎవరికి తెలుస్తుంది? లోపల కూర్చున్న ఆ సూర్యుడు అటుడికి నాకు తెలిసి ఏంటి తెలిసి ఉండొచ్చు.
హ్మ్. ఫ్యామిలీ ఇష్యూస్‌ని పొలిటికల్‌గా.
కొన్ని ఇంట్లో లోపల ఇప్పుడు పని వాళ్ళు ఉంటారు, బయట ఉంటారు. ఆ లోపల ఇంట్లో ఏం జుట్లు పీక్కు చేస్తున్నారు ఎవరికి తెలుస్తుంది అండి?
హ్మ్.
ఎవరికైనా తెలుస్తుంది అది?
హ్మ్.
అది అన్నీ తీసుకొచ్చి మన నన్ను మీరు మారమంటే ఎక్కడవుతుంది?
హ్మ్.
ఇలాంటి విషయాలకు తెరలేపినప్పుడు ఏమవుతుందంటే అందరూ టాగుని తని కథలు ఎక్కువ. డైలీ సీరియల్ ఉంటాయి, అందులో ఏ అత్తని ఇంట్లో అంత ఒళ్ళల్లో నగలేసుకుని తిరుగుతుంటుంది ఇంట్లో.
హ్మ్. సీరియల్ మాదిరిగా నడుస్తా ఉన్నాయి ఇవన్నీ.
ఏ అమ్మాయినా అలాగ ఉంటుందా ఇంట్లో?
హ్మ్. హ్మ్.
కానీ ఆ సీరియల్లో మాత్రం అలా ఉంటుంది, ప్రపంచం అలాగ ఉంటుందని చూడమంటే ఎలాగవుతుంది చెప్పండి?
ఆ!
అలాగే ఉంటాయి పరిస్థితులు.
ఓకే.
అలాంటి విషయాలు చర్చనీయాలు వస్తే రోజు ఎపిసోడ్ వస్తుంది. ఇంట్లో ముసలి భోజనం చేయగానే అది పెట్టుకుని కూర్చుని అనుకొని దీర్ఘాలు తీసుకుంటూ ఉంటారు. ఆ పరిస్థితి ప్రజలకు క్రియేట్ చేస్తుంటే మనం ఏంటి చేస్తుంటే?
హ్మ్.
అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లు వేసిన తర్వాత ప్రభుత్వం పరిపాలించండి అంటే ఇంట్లో ఉన్న గొల్లె వ్యాపారాలను తీసుకొచ్చి మన ఎత్తి మీద పెట్టి రోజు అదో దిక్కుమాలి చర్చ పెడితే మనం ఏంటి చేస్తామండి చెప్పండి, మీరు చెప్పండి.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే
ఇప్పుడు బయట మన ఇద్దరు రేపు పొద్దున్న నాకు డిబేట్కి పిలిచి, సార్ వాళ్ళ కార్తీక దీపం సీరియల్లో లేకపోతే ఇంకో సీరియల్లో ఏదో అయిందంటే అది ఏంటంటే బాబు నేను ఆ సీరియల్ చూడలేదంటే అలా ఆడపిల్లలకి అలా చేయడం న్యాయమా చెప్పండి అన్నారు అనుకోండి, నేను ఏంటి చెప్తాను దానికి?
హ్మ్. హ్మ్.
అంటే నేను కూడా ఇవన్నీ మానేసి రోజు సీరియల్ చూసుకుంటూ కూర్చోవాలి.
అంటే ఆవిడ ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కదా సార్.
సార్ మంత్రిగా పనిచేస్తాడు కదా, సూపర్లేటివ్ డిగ్రీ ఉన్నాయి, గాంధీ మహాత్ములు లేకుండా ముసలివాడిని వదలలేదు, నల్లే కర్రట్టుకుని తిరుగుతున్నా పట్టుకుని ఆడపిల్లల విషయంలో ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడారు తెలియదే?
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ టైంలో ఆయనకున్న సిచ్యువేషన్స్ ఏంటో, ఆయన ఎందుకు అలా ఉన్నాడో అప్పుడోళ్ళే ఆవిడ ప్రశ్నించలే. జవహర్లాల్ నెహ్రూ కన్నా ఆయన చుట్టుపక్కల ఉన్న సర్దార్ పటేల్ ఎలాంటి వాళ్ళ కన్నా మనందరం ఆయన తీసిమార్కాలంలో వాళ్ళే మాట్లాడలేదు. ఏటర్లు ఆడపిల్లలు తిరుగుతున్నాను ఆయన ఎవరన్నా అడిగాడా చెప్పండి సార్?
హ్మ్.
ఈ రోజు కూడా ఆయనకి అంత ఉన్నా సరే మహాత్ముడిని స్టేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని ఇవాళ చర్చనీయాంశం చేస్తుంటే ఏమైనా అర్థం పర్థం ఉందా? అలాగే ఉంటున్నాయి ఇవి కూడా.
ఓకే.
ఇప్పుడు మంత్రిగా అవడం అన్నది ఒక ప్రజాస్వామ్యంలో ఆవిడ రెండుసార్లు ప్రజాబద్ధంగా గెలిచినవాడే కదా. ఆ పార్టీ డిసైడ్ చేసుకుంది ఆవిడకి మంత్రి వద్దామని. ఈ 10 ఏళ్ళ టర్మ్లో 2.5 సంవత్సరాలు కదా ఆవిడ మంత్రి, మిగిలిన 7.5 సంవత్సరాలు
హ్మ్. అవును. మిగతా టైమ్ పీరియడ్‌లో ఇక వాళ్ళు కంటిన్యూ.
అదే తెలుగుదేశంలో అంత నోరెట్టుకుని పడిపోయేది అందరి మీదను.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఇష్టమే, ఇప్పుడేమో అటుపక్క వెళ్ళి ఇటుపక్క మారితే కష్టమే. ఇవన్నీ కాదు కదా అసలు విషయాలు ఏంటో ప్రజాస్వామ్యంలో. ఎస్, ఈ విషయం మీద ఎంక్వైరీ స్టార్ట్ అయింది, మేము దీని మీద అతి దగ్గరలో ఒక రిపోర్ట్ రిలీజ్ చేస్తాం, ఇది మాట్లాడదాం అన్నారు అనుకోండి బాగుంటుంది.
హ్మ్. ఓకే.
అదేది లేకుండా ఊరికే గొల్లెట్టుకుంటే.